Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మన వెంకన్నాన్నకి ఒక నెల కింద కొత్త ఆటో తీసుకొస్తే ape classic auto. చాలా మంది ఏంటంటే మనం ఈ యొక్క ఆటోని వీడియో తీసి యూట్యూబ్లో పెడితే చాలా మంది ఇంజిన్ మొత్తం కూడా చూసి దీనికి పుల్లి ఎక్కడుందన్న పుల్లి ఫిట్టింగ్ లేదు అని చెప్పి చాలా మంది అడిగారు అనమాట. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడదాం. ఇదేంటంటే కొత్త అప్పి ఆటో ఎప్పుడైనా తీసుకున్నప్పుడు షోరూమ్ వాళ్ళు పుల్లి అనేది ఎవరన్నమాట. ఎందుకంటే ఎవరు తెచ్చినా కానీ ఆటో ఎవరు తీసుకొచ్చినా కానీ కొత్త ఆటో అనేది దానికి కంపల్సరీగా పుల్లి అనేది ఫస్ట్ స్టార్టింగ్ ఎవరు అనమాట. ఒక నెల తర్వాత ఏంటంటే ఫస్ట్ సర్వీసింగ్ అయినప్పుడు మనం సర్వీసింగ్ పోయినప్పుడు ఇంజన్ మార్చి తర్వాత ఫుల్ ఫిట్ చేసి మొత్తం బండి కూడా శుభ్రంగా సర్వీసింగ్ చేసి మళ్ళీ కస్టమర్ చేతిలో పెడతారు. నెల అయితే తీసుకొని నిన్న సర్వీసింగ్ చేయించి బండి ఇంజన్ మార్పించిన ఫస్ట్ సర్వీసింగ్ దీనికి పుల్లి అనేది ఫిట్టింగ్ చేయించిన అనమాట. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుంది అనేది. బండి మొత్తానికైతే మొత్తం బండి తీసుకున్నాక సీలింగ్, స్టిక్కరింగ్, తర్వాత సైడ్ బంపర్తో సహా మొత్తం ఫిట్టింగ్ చేయించిన అనమాట. చూడండి బండి బండి ఎలా ఉందనేది.
వీళ్ళేందంటే బండి తీసుకున్నాక దగ్గరుండి కడ్డీలు సీలింగ్ చేయించారన్నమాట. ఎప్పుడైనా కానీ కడ్డీలు మరీ హైట్ వచ్చినా కానీ బండి లుకింగ్ ఉండదు, మరీ హైట్ తక్కువ ఉన్నా కానీ లుకింగ్ ఉండదు అనమాట. ఎంత కరెక్ట్గా ఉందంటే కడ్డీల వల్ల అనమాట. ఓకే ఫ్రెండ్స్,
ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. మొత్తం స్టీల్ బంపర్తో సహా మొత్తం ఫిట్టింగు. ఇది లోపల అనమాట. చూడండి ఎలా ఉందనేది లోపల. పైన డెక్ ఫిట్టింగ్, మన పైన సోనీ ఓపర్తో సహా మొత్తం సెట్టింగ్ అనమాట. Side left right. Okay, seat వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. సైడ్ వచ్చేసి ఇలా అనమాట. ఇది ఒక డిజైనింగ్ వర్క్. తర్వాత వచ్చేసి సీట్ కూడా దానికి తగ్గట్టు అనమాట. ఇది బ్లాక్, ఇక్కడ చెక్క అనమాట. యువత సైడ్ వచ్చి చెక్క అనమాట. పైన తర్వాత మధ్యలో తర్వాత యువత సైడ్ మూడు వైపులు సిట్టింగ్ అనమాట ఇది. ఓకే, పైన వచ్చేసి సోనీ స్పీకర్లు, రెండు వైపులు పెద్ద, తర్వాత వచ్చి చిన్న టోటల్ అనమాట. ఓకే, ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ అనమాట. ఓకే, గ్లా ఫిలిము, తర్వాత వచ్చి బల్బు మొత్తం సిట్టింగ్ చేసిన అనమాట. చూసారా, ఇక్కడ కూడా డాష్ బోర్డు యువత సైడ్ ఇలా ఉంటుంది అనమాట. ఫ్రంట్ సీటు ఇది ఇది ఆనుకోవడానికి అనమాట. ఇది వచ్చేసి సీలింగ్ చేయడం మొత్తం అయిపోయింది అనమాట. స్టిక్కరింగ్ మొత్తం వర్క్తో సహా బంపర్తో సహా. ఇప్పుడు వచ్చేసి మీకు ఒకసారి పుల్లి చూపిస్తా చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇది పుల్లి చూసారా, తమ్ముడు ఇదనమాట షోరూమ్ పుల్లి, గ్రూవ్స్ కంపెనీ చేశారు ఫిట్టింగు. ఎందుకంటే మనం బండి తీసుకుంది షోరూంలో కాబట్టి కంపల్సరీగా వాళ్ళు షోరూంలే ఈ పుల్లి కంపెనీ పుల్లి తీసుకొని దానికి స్టడ్లు బోల్డ్ మొత్తం కూడా ఫిట్టింగ్ చేసి సెట్ చేయించి ఇస్తారన్నమాట మనకి. ఓకే, బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలా ఉంటుంది అనమాట. కంపెనీదేనా ఇది కూడా బంపరు. ఇప్పుడు మొత్తానికి వచ్చేసి దీనికి రెడీ చేయడానికి కాస్ట్ ఎంత అని చెప్పేసి అనుకుంటే కాస్ట్ వచ్చేసి బండి కాస్ట్ వచ్చేసి బండి మేము కొన్నది మూడు నలభై ఐదుకి. తర్వాత వచ్చేసి దీనికి సీలింగ్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చి దీనికి సీలింగ్ అయితే కడ్డీలు అయితే మళ్ళీ తర్వాత వచ్చేసి స్టిక్కరింగ్, తర్వాత బంపర్లో ఈ టోన్స్, షోయింగ్ ఫిట్టింగ్ ఐటమ్స్, తర్వాత మొత్తం బీడింగ్తో సహా మొత్తం కలిపి డెక్తో సహా మొత్తం ఎక్స్ట్రా దీని ఫిట్టింగ్ ఎంత అయిందంటే ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి నలభై వేలు అనమాట. ఎందుకంటే ఇది కానరాని పని అనమాట. ఈ సీలింగ్ అయినా కానీ, ఈ యొక్క చిన్న చిన్న స్టోన్స్ అయినా కానీ చిదుగు బుదుగు పని. తర్వాత బంపర్లు అనమాట, బంపర్లు కూడా కంపెనీ బంపర్లు అనమాట. Back right side plus left side and back side. Okay, wheel క్యాపులతో సహా కాస్ట్ మొత్తం కూడా మూడు నలభై ఐదు బండి, తర్వాత వచ్చేసి నలభై వేలు దీనికి అనమాట. మొత్తం టోటల్ వచ్చేసి
మూడు లక్షల ఎనభై ఐదు వేలు అయిందనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఒక డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.